Hi, hello, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, కార్తీక మాసం రెండవ సోమవారం మేమైతే సంకిలి గ్రామంలో ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంకి వెళ్ళాం. విజయనగరం జిల్లా రేగడాముదాలవలస మండలం నాగావళి నది ఒడ్డున రెండు వందల ఏళ్ళ చరిత్ర కలిగిన సంకిలి గ్రామంలో వెలిసినటువంటి కాశీ విశ్వేశ్వర ఆలయం ఉందండి. కార్తీక మాసం ప్రారంభం నుంచి నవంబర్ ఇరవై ఒకటి పోలిపాడ్యం వరకు భక్తుల రద్దీతో కలకల్లాడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ శివరాత్రి వేడుకలు ప్రత్యక్షంగా ఆకర్షణంగా ఆకట్టుకుంటుంది. ఈ దేవాలయంలో కార్తీక మాసంలో మూడో సోమవారం అన్నదాన కార్యక్రమం కూడా ఉందని ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ శర్మ గారు తెలియపరిచారు. ఈ కార్తీక మాసంలో నాగావళి నది తీరంలో దీపాలు వదిలి ఆ శివయ్య దర్శనం చేసుకుంటే అంతకన్నా భాగ్యం ఏమిటుంటుందండి? నాగావళి నది ఒడ్డున శ్రీ కాశీ విశ్వేశ్వర శివయ్యను దర్శించుకుందాం.
నాగావళి నది ఒడ్డున శ్రీ కాశీ విశ్వేశ్వర శివయ్యని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.